అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య ఒక న్యూస్ చక్కర కొడుతోంది. అదేంటంటే వైసీపీకి సంబంధించిన న్యూస్ మాట అది. వైసీపీ న్యూస్ సంబంధించిందంటే ఏంటనుకున్నారు? ఎవరైతే జేసీ దివాకర్ రెడ్డి ఉన్నారో ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారన్నమాట. దాంట్లో ఒక ఆయన అశ్విత్ రెడ్డి అయితే ఇంకో ఆయన పవన్ రెడ్డి. అయితే అశ్విత్ రెడ్డి రీసెంట్లీగా అయితే ఆల్రెడీ గెలిచి ఆ నియోజకవర్గంలోని ఆయన విధులైతే నిర్వహించుకుంటూ ఉన్నాడు. అయితే ఎవరైతే ఇంకో కుమారుడు ఉన్నాడో ఆ కుమారుడు అంతకుముందు అంటే 2019లోని టీడీపీ తరపున నిలబడి ఓడిపోయాడు అన్నమాట. అయితే ఇప్పుడు ఖాళీగా ఉన్నాడు. ఎంపీ సీటు కావాలని చెప్పేసి కొంచెం ఆతృతగా ఉన్నట్లుగా తెలుస్తుంది అని చెప్పి ఒక వార్త అయితే చక్కర కొడుతోంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపున ఎంపీ సీట్ పదవిలోని పోటీ చేస్తారని చెప్పేసి ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. నాకు తెలిసిన మటుకు అయితే ఇదంతా ఒక ఫేక్ అనిపిస్తుంది. వైసీపీ తరపున ఒక కొడుకు, టీడీపీ తరపున ఒక కొడుకు ఉంటే కనుక వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సంబంధాలు విడిపోతాయి. రాజకీయ పరంగాను వాళ్ళ ఇంట్లో ఏదో ఒక పార్టీలో ఉండాలి. ఫస్ట్ నుంచి కూడా జేసీ దివాకర్ రెడ్డి ఒకే పార్టీలో ఉన్నారు. ఇప్పుడు దాకా అయితే ఆయన వైసీపీ తరపు కానీ చూడలేదు. అటువంటిది ఇద్దరు కుమారులు కూడా టీడీపీ వైపునే ఇప్పుడు దాకా నడిపిస్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చిన్న కుమారుడు వైసీపీ వైపు వెళ్తున్నాడు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారితో మాటలయ్యాయి. అతనికి రైల్వే కోడూరులోని ఎంపీ సీట్ అయితే ఖరారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ వార్త అయితే చక్కర్లు కొడతా ఉంది. నాకు తెలిసిన మట్టుకు అయితే ఇదంతా ఫేక్ సమాచారమే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ దీంట్లో ఎటువంటి సత్యం లేదు. జేసీ దివాకర్ రెడ్డి ఫ్యామిలీ అంతా కూడా ఒకే పడవ మీద ఒకే నావ మీద ప్రయాణిస్తుంది. రెండు పడవల మీద అయితే వాళ్ళు ప్రయాణించరు. ఇదైతే క్లియర్ కట్. ఒకవేళ రెండు పడవల మీద మాత్రం ప్రయాణిస్తే మాత్రం మునిగిపోతారు. ఎందుకంటే అన్నదమ్ములమయంగా మళ్ళీ గొడవలు స్టార్ట్ అవుతాయి, వివాదాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే రెండు రాజకీయ పార్టీలు ఎప్పుడైతే ఎంచుకుంటారో ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటేనే ఓట్లు పడతాయి. కాబట్టి మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.